Hello friends, hit third case ఈ సినిమా రివ్యూ గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడుతూ ఉంటారు. కానీ హిట్ త్రీ సినిమాలో ఒక రెండు మంచి పాయింట్స్ ఉన్నాయన్నమాట. ఆ రెండు మంచి పాయింట్స్ గురించి మనమైతే ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మనం ముందుగా మ్యాటర్లోకి వెళ్తే ప్రతి ఒక్కరూ సినిమా ఎలా ఉంది, ఏంటి, దాని కంటెంట్ అది ఇది చాలామంది చెప్పుంటారు. కానీ సినిమాలో మంచి పాయింట్స్ గురించి ఎవ్వరూ మాట్లాడరు. అలా మనం ఏదైనా సినిమా చూస్తే ఆ సినిమాలో మంచి పాయింట్స్ని క్యాచ్ చేసి మీ ముందుకైతే తీసుకొస్తాను. సరే, ఇప్పుడు మనం హిట్ థర్డ్ కేసులో ఆ రెండు మంచి పాయింట్స్ ఏందిరా అని చెప్పి విషయానికి వస్తే మొదటి పాయింట్ వచ్చి అమ్మ ప్రేమ. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఎవరైనా సరే అమ్మ ప్రేమ నోచుకోకపోతే పెరిగే విధానంలో చాలా మార్పు ఉంటుంది. అంటే బలాదురుగా తిరగడం కావచ్చు, ఎట్టబడితే అట్ట మాట్లాడడం కావచ్చు. ఇది మాత్రం సినిమాలో చాలా క్లియర్గా అది చూపించాడు. సో హిట్ త్రీ సినిమాలో అమ్మ ప్రేమ దొరకకపోతే ఎలా ఉంటాడు అనేది చాలా బాగా చూపించాడు. అందుకే మనకి అమ్మ ప్రేమ దొరకడం అదృష్టం. ఆ దొరకని వాళ్ళకి తెలుసద్ది ఆ విలువేంటో. ఇక తర్వాత రెండో పాయింట్ విషయానికి వస్తే మన ఇండియాలో ఎవరైనా సరే ఆ పోలీస్గా పనిచేస్తున్నప్పుడు దాంట్లో ముస్లిం police, Christian police, Hindu police అలా ఎవరు ఉండరు. ప్రతి ఒక్కరూ ఇండియన్ పోలీస్ పోలీస్ అనే చెప్పుకోవాలి. సో ఆ పాయింట్ చూసిన తర్వాత రీసెంట్గా కాశ్మీర్లో పెహల్గాం దాడి జరిగింది కదా, ఆ ఉగ్రవాద దాడి జరిగిన తర్వాత హిందువులందరూ ఒకటైపోయారు. సో నాకు ఆ సినిమా చూస్తున్నప్పుడు ఊరే నాయన కరెక్ట్ టైంలో కరెక్ట్ సినిమా రిలీజ్ చేశాడు కదా saileshkolanu అని చెప్పి అయితే అనిపించింది. సో ఇక ఫైనల్గా రెండో పాయింట్ ఏంటంటే అంటే ఎవరైనా సరే ఇండియాలో పోలీస్గా పనిచేసినప్పుడు అతను హిందూ పోలీసా, ముస్లిం పోలీసా, క్రిస్టియన్ పోలీసా, ఇంకే పోలీసా కాదు, పోలీస్ అంతే. ఇండియాలో ఎక్కడ పనిచేసినా సరే పోలీస్ అని చెప్పాలి. సో నాకైతే హిట్ త్రీ సినిమాలో ఈ రెండు పాయింట్స్ అయితే బాగా నచ్చాయి. మీరు కూడా హిట్ త్రీ సినిమా చూసుంటే మీకు ఏ పాయింట్ నచ్చిందో కిందైతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో చేస్తాను. Until then thank you, bye bye.